Hi, welcome back to L square T C G. ఈరోజు ఒక మంచి pulusu రెసిపీ ఉల్లికాడలతో. సో ఈ ఉల్లికాడలు నేను ఇంట్లో గ్రో చేశాను. యాక్చువల్లీ మొలకలు వచ్చిన ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి నాటేస్తే చక్కగా చాలా పొడుగ్గా గ్రో అయ్యాయి ఎక్సలెంట్గా. నేను రెండు గోళాల్లో వేశాను. సో ముందు అవి తెంపేద్దాం, ఎందుకంటే పువ్వులు వచ్చేస్తున్నాయి అన్నమాట, ఇంకా తెంపేయాలి కాబట్టి చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి సో pulusu చేద్దామని. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్లో వైటమిన్ ఏ, సి, కే, అలాగే minerals like potassium and iron చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే anti oxidants like quercetin. So ఇన్ని న్యూట్రియంట్స్ కలిగిన స్ప్రింగ్ ఆనియన్స్ మన హెల్త్కి చాలా మంచిదన్నమాట కన్జ్యూమ్ చేస్తే. సో చూసారా ఎంత పొడుగుందో, ఒక్కటి కట్ చేస్తే. అలా ఈ ఒక చెట్టుకి ఇది తీసేసాను, ఒక గోళంలో వేసింది. సో యాక్చువల్లీ అది బ్లాక్ కరెంట్ ప్లాంట్. సో దానికి కంపానియన్గా ఇది వేసాను అనమాట. సో ఇంకా నేను మొదలు వదిలేసాను, సో that మళ్ళీ మనకి నెక్స్ట్ టైం స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి. సో ఇది ఒక పాట్లో వేసింది, చాలా పొడుగ్గా గ్రో అయ్యాయి. ఇది ఇంకొక దాంట్లోని. సో ఇవి కూడా తీసేస్తాను, ఎందుకంటే దీనికి కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో కాబట్టి ఇవి కూడా కట్ చేసేస్తాము. కట్ చేస్తే ఇన్ని వచ్చాయి టోటల్గా. అవి మెజర్ చేస్తే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చాయి. ఇందులో కూడా నేను మొదలు వదిలేసాను. సో మళ్ళీ అవి గ్రో అవుతాయి, మళ్ళీ ఇంకొక రెసిపీ చూద్దాం. సో టోటల్గా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్లో నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ యూస్ చేస్తున్నాను. ఇవి చక్కగా ఉప్పు నీటితో నేను కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని చక్కగా ఫైన్గా చాప్ చేసుకోవాలి. చాలా ఎక్కువ క్వాంటిటీ వచ్చింది. అలాగే ఒక థర్టీ మినిట్స్ బిఫోర్ చింతపండుని నానబెట్టుకోవాలి. స్మాల్ లెమన్ సైజ్ చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. లేకపోతే మెజర్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ చింతపండుని కూడా ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, అలాగే ఒక చిన్న స్మాల్ సైజ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే నా దగ్గర కరివేపాకు లేదు, సో నేను వేయలేదు, కరివేపాకు కూడా వేయాలి. ఇప్పుడు ఆనియన్ వేగిపోయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ యాడ్ చేయాలి. సో స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను కొంచెం వేసి కలిపి మళ్ళీ యాడ్ చేస్తున్నాను అనమాట. సో అలాగే మొత్తం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చక్కగా స్ప్రింగ్ ఆనియన్స్ని ఒకసారి కలిపి మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఐదు నిమిషాలు ప పోయిన తర్వాత తీసి మళ్ళీ కలుపుకుని మళ్ళీ మనం మూత పెట్టి, ఇంకా ఇది దగ్గరకు అవ్వాలి, వేగాలి కాబట్టి సో మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది పక్క పొయ్యి మీదకి జరిపి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను మెంతులు, అలాగే ఒక టీ స్పూను వేపిన శనగపప్పు. ఇది ఈ స్టెప్ కంప్లీట్గా ఆప్షనల్. ఇది ఎందుకు వేస్తున్నాను అంటే మనకి pulusu చిక్కగా రావటానికి. కొంచెంమందికి pulusu పల్చగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొంచెంమందికి చిక్కగా ఉంటే.
చిక్కగా కావాలనుకుంటే ఆ మూడు వేయించి పెట్టుకోవాలి. సో ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్లో నేను ఒక స్మాల్ మీడియం సైజ్ టొమాటో కూడా వేసాను. టొమాటో మగ్గిపోయాక చక్కగా టొమాటో మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఈ కూరకు కావలసినంత ఒక టీ స్పూను కూరకారం పొడి, ఒక పావు టీ స్పూను పసుపు, ఒక పావు టీ స్పూను ఇంగువ, అలాగే కూరకు మొత్తం సరిపడినంత సాల్ట్, లేకపోతే ఒక టీ స్పూన్ సాల్ట్ కొంచెం ఇప్పుడు వేసుకొని తర్వాత కొంచెం వేసుకోవచ్చు. సో ఇప్పుడు అవన్నీ వేసి మూత పెట్టుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత మనం ముందే నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపు తీసుకుని అవి కూడా యాడ్ చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క, ఇంకా ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకొని మనం పులుసుని మరిగించుకోవాలి. ఈ లోప మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉన్నాయి కదా ఆవాలు, మెంతులు, వేపిన శనగపప్పు, దాన్ని కూడా పౌడర్ చేసుకొని ఈ స్టెప్ కంప్లీట్గా ఆప్షనల్. pulusu చిక్కగా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అన్నమాట. ఆ పొడి కూడా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు మనం మరిగిస్తే సరిపోతుంది. అంటే చింతపండు పులుపు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మరిగితే మనకు పచ్చివాసన పోతుంది. అప్పుడు ఈ పొడి కూడా వేసి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు ఉంచితే మన pulusu రెడీ. చక్కగా థిక్గా వచ్చింది కదా. కావాలంటే కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా చేసుకోవచ్చు, లేకపోతే థిక్గా చేసుకోవచ్చు. ఇది రైస్తోని, దోశలతోని, ఇడ్లీతో కూడా తినచ్చమాట. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.